Hi guys, welcome to my channel. ఈరోజు మీకు మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. సో చూస్తాను, నా చేతిలో నైఫ్ అండ్ సిజర్ ఉంది. ఇవి ఎలా షార్ప్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. మన ఈజీ తరీకాలో మనం చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి మనం షార్ప్ చేసుకోవచ్చు. సో మనం వీడియోలోకి వెళ్ళిపోద్దామా గైస్? నేను కప్ తీసుకున్నాను, నైఫ్ అండ్ సిజర్ అనమాట. మన కప్, మనకు కావాల్సిన కప్ అండి, టీ కప్. ఈ ఎడ్జెస్ ద్వారా మనం షార్ప్ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మనం ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. సాల్ట్ వల్ల మనకి ఈవెన్గా స్ప్రెడ్ ఈవెన్గా మనం షార్ప్ చేసుకోవచ్చండి. ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేయండి ఎడ్జెస్ దగ్గర. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈజీగా మనం షార్ప్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను ఎలా షార్ప్ చేయాలో. సో ఈ ఇలా షార్ప్ చేసుకోవాలండి. ఈ విధంగా షార్ప్ చేసుకోవడం వల్ల మీకు నైఫ్స్ బాగా షార్ప్ అవుతాయి. ఇలా షార్ప్ చేసుకోవాలండి, కంపల్సరీగా షార్ప్ అవుతాయి. ఒక ట్రై చేయండి. ఈ విధంగా షార్ప్ చేస్తే మీకు ఈవెన్గా షార్ప్ అవుతాయండి. అలాగే నైఫ్స్, ఇవి నెక్స్ట్ మనకి సిజర్స్ కూడా అంతే. సిజర్స్ కూడా ఇలాగా నై ఇలా షార్ప్ చేసుకోవాలండి. నేను చూపించినట్టు వీడియోలో బాగా షార్ప్ అవుతాయండి. మీరు ఈ వీడియోలో చూసినట్టు చేయండి, ఇంట్లో కూడా ట్రై చేయండి కంపల్సరీగా. సో ఇప్పుడు చూడండి, బాగా కట్ అవుతుంది కదా, బాగా షార్ప్ అయింది. ఇలా షార్ప్ చేసుకోవచ్చు ఈజీగా ఇంట్లోనే మనం. సిజర్స్ బాగా ఇలా షార్ప్ చేసుకోవచ్చు ఇంట్లో. ట్రై చేయండి కంపల్సరీగా. So thank you guys for watching my video.